జర్నలిస్టులకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఎదురైనా లలితా హాస్పిటల్ తరపున పూర్తి స్థాయిలో వైద్య సేవలు అందిస్తామని ప్రముఖ న్యూరాలజిస్టు డాక్టర్ పి విజయ తెలిపారు. ఈ మేరకు స్ట్రోక్ అసోసియేషన్ అధ్యక్షురాలిగా ఎన్నికైన సందర్భంగా ఏపీయూడబ్ల్యూజే జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సత్కార కార్యక్రమం ఏర్పాటు చేశారు. యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు, జిల్లా అధ్యక్షులు నాగుల్ మీరా, ప్రధాన కార్యదర్శి కె రాంబాబు తదితరులు డాక్టర్ విజయను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా విజయ మాట్లాడారు. జర్నలిస్టులు సోషల్ రీఫార్మ్స్ అని చెప్పారు. జర్నలిజం వృత్తి ఎంతో రిస్క్ తో కూడిందని చెప్పారు. ప్రజలు వ్యవస్థలకి సంధానకర్తగా జర్నలిస్టులు పనిచేస్తారని అన్నారు. వారి జీవన పరిస్థితుల్ని అర్థం చేసుకుని తమ వంతు బాధ్యతగా లలితా హాస్పిటల్ తరపున ప్రత్యేక హెల్త్ కార్డులు అందజేస్తామని ప్రకటించారు. అదేవిధంగా బేసిక్ హెల్త్ స్క్రీనింగ్ పరీక్షలు ఉచితంగా నిర్వహిస్తామని, ఈ అవకాశాన్ని జర్నలిస్టులు సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ విజయ కోరారు.
ఇప్పుడు సన్మానం తర్వాత చేస్తాం.
మేడం గారిని సత్కరించేటువంటి భాగ్యం మనకు కలిగింది. అందరు చప్పట్ల కరతాళ ధ్వనులతో మేడం గారిని ఈ చిరు సత్లో ఫోన్ చేసినా కానీ మేడం గారు ఫోన్ ఎత్తుతారు, వెంటనే రెస్పాండ్ అవుతారు. చెప్పండి భక్తవత్సలం గారు అంటారు, చెప్పండి మీరా గారు అంటారు, పేషెంట్ పేరు చెప్పమంటారు. వెంటనే సన్మానించుకోవడం మన అదృష్టం. రాబోయే కాలంలో కూడా మేడం గారి యొక్క చేతుల మీదకి ఎంతో
అందరూ ఎప్పుడు కూడా జర్నలిస్టులు అంటే ఒక విధమైన భయం ఉంటుంది, రాజకీయ నాయకుల దగ్గర నుంచి సామాన్య ప్రజల వరకు. అది నిజమే. So that is because you are the social reformers. Reformers అనగానే సోషల్ జస్టిస్ అనేది జరగాలంటే జర్నలిజం ఉండాలి. సో ముందుగా నేను ఈ కార్యవర్గాన్ని నా ఐవి సుబ్బారావు గారు, APUWG state president, Yechuri Shiva గారు, electronic media state president, Meera గారు, APUWJ Guntur district president, and Rambabu గారు, గుంటూరు డిస్ట్రిక్ట్ సెక్రటరీ, అండ్ మాకు తెలిసిన అందరూ భక్తవత్సలం గారు, కిరణ్ గారు, వీళ్ళందరూ అందరు పేరు పేరున తెలుసు నాకు. అండ్ మీరందరూ కూడా చాలా ధన్యవాదాలు. ఫస్ట్ ముందుగా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇటువంటి అరుదైన చాలామంది, నేను స్టేట్ ప్రెసిడెంట్ అయిన తర్వాత చాలామంది వచ్చి సన్మానాలు చేశారు. But this is a special one for me. Media దగ్గర నుంచి ఒక ఇది రావటం అనేది I think it's something really special for me. Thank you so much. ఇంకా లలితా హాస్పిటల్ నుంచి స్పెషల్ కార్డ్స్ ఇస్తాం మేము. సో that మీకు ఆ కార్డు ఉందా ఈ కార్డు ఉందా అనేది కాదు, మీ లిస్ట్ మాకు పంపించండి. మీ దగ్గర ఉన్న సభ్యులందరికీ, సురేష్ మా మేనేజర్ ఇక్కడే ఉన్నారు, ప్లీజ్ ఇష్యూ దెమ్ లలితా హాస్పిటల్ నుంచి కార్డ్స్.
అప్పుడు మీకు ఇబ్బందే ఉండదు. ఎనీ టైం మీరు అది తీసుకుని వస్తే మీరు ఆథెంటిక్, మీరు member of this society and will always take care of you with or without anything. ఏది ఉంటే ఆ స్కీమ్ వాడదాము, లేకపోయినా మేము అందరం we are always ready to help you and your family members. అది మా ప్రామిస్. ఇది డాక్టర్ రాఘవ్ శర్మ గారు చెప్పమన్నారు, ఆయన కూడా స్పెషల్గా చెప్పమని చెప్పి నాకు చెప్పారు. This is we will be happy to serve you in our small way. మేము చేసేది చిన్నది, మీకు అది గుర్తింపుగా మీ అందరికీ. నన్ను రెండోది, హెల్త్ విషయంలో మీరు దిక్సూచులు. మనకు తెలుసు కదా, మన కోవిడ్ అప్పుడు ఎంత బాగా చేశారో. మీడియా చెప్పబట్టి జనాలందరికీ ఇంతమంది 140 మంది కోట్ల మందికి చేరాలి అంటే ఎంత కష్టమో తెలుసు. నూక్ అండ్ కార్నర్కి చేరేదల్లా కేవలం మీడియానే, ఎలక్ట్రానిక్ అవ్వచ్చు, ప్రింట్ అవ్వచ్చు, ఇవన్నీ నన్ను. అది ప్రతి వాళ్ళని మాస్క్ పెట్టుకోమని, సోషల్ డిస్టెన్స్ చేయమని, వ్యాక్సిన్ వేసుకోమని మీరు చెప్పారు కాబట్టి జరిగింది. It's not possible otherwise. Doctors ఎంతమంది చెప్తాం, ఎంతమందికి చెప్తాం, అండ్ ఎవరు చెప్పినా వినని వాళ్ళు మీరు చెప్తే వింటారు జనాలు. సో ఆ బాధ్యతను మీరు చాలా బాగా నిర్వర్తించారు. అలాగనే ఏ ఇష్యూకి వచ్చినా సరే you are the